ఒక్క క్షణం ఇతను చిరంజీవా అని ఆశ్చర్యపరిచే రూపం రాజకుమార్ గారికి సొంతం. చిరంజీవి గారికి చాలా దగ్గర పోలికలున్న నటుడు రాజకుమార్. ఇతను హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, బుల్లితెర హీరోగా అందరికీ సుపరిచితమే. రాజకుమార్ గారు రాయలసీమ గుంతకల్లుకు చెందినవారు. ఇతని తండ్రి శంకరనారాయణ టౌన్ ప్లానింగ్ అధికారి. ఇతను చాలా నాటకాల్లో నటించారు. బెస్ట్ యాక్టర్ అవార్డును అప్పట్లో ఎన్టీఆర్ చేతుల మీదుగా అయితే తీసుకున్నారు. కొన్ని సినిమాల్లో కూడా చిన్న చిన్న పాత్రలు వేసేవారు. షూటింగ్లకు రాజకుమార్ను కూడా తీసుకుని వెళ్ళేవారు. కోడి రామకృష్ణ గారితో ఎక్కువ స్నేహం ఉండేది అతనికి. అలా సినిమాలపై ఆసక్తి కలిగింది రాజకుమార్ గారికి. ఆలయశిఖరం సినిమా అప్పుడు చిరంజీవి గారిని చూసి చాలా ఇన్స్పైర్ అయ్యారు. ఆ తర్వాత అతని తండ్రి ఉద్యోగరీత్యా సినిమాలకు దూరం అయ్యారు. సినిమాల్లో నటించాలనే ఆసక్తి తన తండ్రి దగ్గర కనపరిచినప్పుడు అతనికి ఇండస్ట్రీలోనే ఉండే సాధక బాధలు తెలిసి వద్దని ఇంజనీరింగ్ పూర్తి చేయమనగా బెంగళూరులో సివిల్ ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యారు. అప్పట్లో తనని హీరో కార్తీక్లా ఉండేవారని పోల్చేవారంట. కోడి రామకృష్ణ గారు మధురా నగర్లో సినిమా కోసం నలుగురు కొత్త హీరోల కోసం చూస్తుండగా అతనితో ఉన్న పరిచయం కొద్దీ రాజకుమార్ని తీసుకుని వెళ్ళారు. అయితే హైట్ తక్కువని కోడి రామకృష్ణ గారు తీసుకోలేదంట. రాజకుమార్ గారు వాళ్ళ తండ్రి ఉద్యోగరీత్యా నెల్లూరులో ఉన్నప్పుడు ఆ వీధిలోనే చిరంజీవి నాన్నగారు వాళ్ళు ఉండేవారంట. చిరంజీవి గారి పాత కారును అప్పట్లోనే 75,000కు రాజకుమార్ తండ్రి గారు కొన్నారంట. ఆ కారును సినిమాల్లో ఛాన్సుల కోసం రాజకుమార్ గారు చెన్నైలో ఉన్నప్పుడు ఒక ఇల్లును ఆ కారును ఏర్పాటు చేశారంట. సినిమాల కోసం డ్యాన్సు, జిమ్కు వెళ్ళేవారంట. అలా దాసరి గారి కంట్లో పడ్డారు. 3 సినిమాలకి అగ్రిమెంట్ చేసుకుని 1116 ఇచ్చారు. తర్వాత అల్లు అరవింద్ గారు డబ్బు భలే జబ్బు సినిమాలో అవకాశం ఇచ్చారు. ముందుగా ఆ సినిమాలోనే నటించారు. అయితే అమ్మ రాజీనామా రాజకుమార్ గారికి మొదటి సినిమా. అలా 27 సినిమాల్లో హీరోగా చేశారు. చాలా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా చేశారు. మొత్తం 74 సినిమాలు చేశారు. చాలా వరకు అయితే డ్యూయల్ హీరోగా అయితే చేశారు. ఎన్ని సినిమాలు చేసినా అతనికి స్టార్డమ్ అయితే రాలేదు. ఆ స్టార్డమ్ రాకపోవడానికి కారణం తన చిరంజీవిలాగా ఉండడము, ఏది చేసినా సరే చిరంజీవిలాగే చేస్తున్నాడని గుర్తింపు రావడం వలన తనకి స్టార్డమ్ దక్కలేదనేసి, అందువల్ల అయితే మీసాలు కూడా తీసి సినిమాల్లో హీరోగా ప్రయత్నం చేశారు. తర్వాత కన్నడలో 6 సినిమాల్లో హీరోగా చేశారు. కన్నడ పరిశ్రమ తనని చాలా ఆదరించింది. కానీ ఆశించినంత స్థాయికి అయితే ఎదగలేకపోయారు. విక్రమ్, శ్రీకాంత్, అజిత్, అరుణ్ పాండ్యన్, రామ్కీ మొదలైన హీరోలు అందరూ కూడా ఒకే సమయంలో అవకాశం కోసం ఎదురు చూశారని, తనకే ముందు హీరోగా అవకాశం వచ్చిందని, కానీ తర్వాత వారందరూ కూడా స్టార్డమ్ను సంపాదించారు అని చెప్పుకొచ్చారు. సినిమాల్లో ఒకే రకం పాత్రలు చేయడంతో విసిగిపోయి ఊరికనే ఎందుకు సినిమాలు చేయడం అనిపించింది. ఆ టైంలోనే రామోజీరావు గారు, సుమన్ గారు ఈటీవీ సీరియల్స్లో హీరోగా అవకాశం ఇచ్చారు. అలా జ్వాల సీరియల్లో నటించారు. అలాగ అతను 66 సీరియల్స్ అయితే పూర్తి చేశారు. టీవీ మెగాస్టార్గా రాజకుమార్ గారు మంచి ముద్రను వేసుకున్నారు.
పెళ్లి సందడి తర్వాత తనకి కూడా చాలా మంచి అవకాశం ఇవ్వమని డైరెక్టర్ రాఘవేంద్రరావు గారిని కోరగా అతను మనోయజ్ఞం సీరియల్లోని చాలా మంచి పాత్రను అయితే ఇచ్చారంట. 2013లో సొంత ప్రొడక్షన్ పెట్టి బారిస్టర్ శంకర్ నారాయణ సినిమా తీశారు. కానీ ఆ సినిమా విజయవంతం కాకపోవడం వలన రాజ్ కుమార్ గారికి 3 కోట్ల వరకు నష్టపోయారు. రాజ్ కుమార్ అక్కినేని నాగేశ్వరరావు తోటి కలిసి బంగారు కుటుంబంలో నటించారు. సీనియర్ ఎన్టీఆర్ తోటి కలిసి పనిచేసే అవకాశం రాలేదని, అయితే పెద్దన్నయ్య సినిమాలో బాలకృష్ణ తమ్ముడిగా నటించి ఆ లోటు తీర్చుకున్నానని చెప్పారు. 1996 ప్రేమించుకుందారా సినిమాని అప్పట్లో అందరూ చూసే ఉంటారు. ఏంటి మధ్యలో సినిమా అనుకుంటున్నారా? రాజ్ కుమార్ గారి నిజ జీవితంలో లవ్ స్టోరీ ఆధారంగా కొంతవరకు ఈ సినిమాని అయితే తీశారు. అవునండి, రాజ్ కుమార్ గారు చెన్నైలో ఉండేటప్పుడు వారి ఇంటి ఎదురుగానే కడపకు చెందిన ఒక రాజకీయ నాయకుల ఫ్యామిలీ ఉండేది. వారి అమ్మాయి రాజ్ కుమార్ గారు ప్రేమించుకున్నారు. ఒకసారి ధైర్యంగా వారింటికి వెళ్ళి అడిగితే నానా మాటలాడి బయటకు పంపించేశారంట. తర్వాత ఒకసారి అమ్మాయి సహకారంతో చెన్నై లలిత జ్యువెలర్స్లో శతమానాలు కొని నేరుగా వారింటికి వెళ్ళి అమ్మాయి మెడలో తాళి కట్టేశారంట. దాంతో అతన్ని చితకబాదారంట. తర్వాత వాళ్ళు ఆ తాళిని తీసి తిరుపతి హుండీలో వేసేశారంట. ఆ తర్వాత తెగించి ఇద్దరూ లేచి వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నారంట. ఆ క్రమంలో చాలా చేజింగ్ల మధ్య పెళ్లి జరిగిందంట వారికి. చాలా రోజుల వరకు రాజ్ కుమార్ గారి అత్తమామలు తమను రానివ్వలేదని, బాబు పుట్టిన తర్వాత క్రమంగా వారి కుటుంబంలో కలుపుకున్నారని, ఇప్పుడు తనని ఒక పెద్ద కొడుకులా చూస్తారని తెలిపారు. రాజ్ కుమార్ గారికి చెల్లి, తమ్ముడు ఉండేవారు. చెల్లి క్యాన్సర్తో మరణించింది. తమ్ముడు యాక్సిడెంట్లో మరణించారు. రాజ్ కుమార్కి ఇద్దరు కొడుకులు ఉన్నారు. రాజ్ కుమార్ గారి పెద్ద కొడుకు బాగా చదువుకొని ఉద్యోగం చేస్తున్న సినిమాలపై అయితే అతనికి కూడా చాలా ఆసక్తిగా ఉందంట. కానీ తను మాత్రం పెద్దగా ఇంట్రెస్ట్ చూపించడం లేదని, తన్ని అందుకే రానివ్వలేదని తెలిపారు. ఇక చిన్న కొడుకు ఢిల్లీలోని సుప్రీంకోర్టులో లాయర్గా పనిచేస్తున్నారు. ఇవండి రాజ్ కుమార్ గారి జయాపజయాలు.